ముస్లింల సంక్షేమం టీడీపీతోనే సాధ్యమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం రేగడిచెలిక వద్ద ఈ నెల ఇరవై రెండు నుంచి జరగనున్న తబ్లిగ్ జమాత్ రాష్ట్ర స్థాయి ఇస్తిమా ఏర్పాట్లను వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. ఇస్తిమా నిర్వాహకులతో సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూడాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఓ స్టాల్ ఏర్పాటు చేసి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తామన్నారు. ముస్లిం మైనార్టీల సంక్షేమానికి చంద్రబాబు కృషి చేస్తున్నారని కొనియాడారు. ఇస్తిమా కార్యానికి సహాయ సహకారాలు అందిస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలకు అబ్దుల్ అజీజ్ ధన్యవాదాలు తెలిపారు.
ఈ ఇస్తిమా జనరల్గా ప్రతి సంవత్సరం జరగదు. అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు కానీ పోటీ పడుతుంటాయి, మాకు కావాలి మాకు కావాలని. మనం ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఇదే స్థలంలో జరిగింది. లక్షల మంది వచ్చారు రాష్ట్రం నుంచి మొత్తం. ఈసారి కానీ అప్పుడు కానీ మా ప్రభుత్వం ఉండింది. ఈసారి కానీ మా హయాంలో మళ్ళా ఇక్కడ రావడం, మళ్ళా కోవూరులో రావడం, ఒక పక్క కోవూరు ప్రజలకి మా ప్రభుత్వానికి కానీ ఎంతో సంతోషం. నెల్లూరు జిల్లాలో వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా నాకెంతో సంతోషం. ఎందుకంటే ఇక్కడ జరుగుతుండేది ఒక దైవ కార్యం. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రపంచంలో మనకి ఎంత శక్తి ఉన్నా, ఎన్ని తెలివితేటలున్నా మనకు దైవ అనుగ్రహం అవసరం. మనకు దైవం నుంచి ఒక మనం చేసే పనులకి ఆశీర్వాదం అవసరం. ఇక్కడ జరిగే పని ఏంటంటే ప్రపంచ శాంతి కోసం ప్రార్థనలు జరుగుతాయి. ఇస్తిమా అంటే రాజకీయాలు కాదు. ఇస్తిమా అంటే ఏదో ఒక రిలీజియన్ కోసమో, వ్యక్తి కోసమో, కమ్యూనిటీ కోసమో కాదు. ఇది ప్రపంచ శాంతి కోసం అందరూ ప్రార్థనలు చేయడం. ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ, ఇది వసుదైక కుటుంబం. ఇది మనం అనేక పేర్లతో అనేక మతాలతో వేరైనా సృష్టికర్త ఒక్కడే. సో అందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి. ఇప్పుడు చూస్తున్నాం గ్లోబల్ వార్మింగ్ వల్ల అల్లకల్లోలైపోతూ ఉంది. ప్రతిరోజు టీవీ తెరిస్తే ఒక దగ్గర ఎర్త్ క్వేక్, ఒక దగ్గర సునామీ, ఒక దగ్గర వైల్డ్ ఫైర్.
ఇవన్నీ మన చేతుల్లో లేనివి, అరికట్టలేనివి, ఆపలేనివి. ఈ అన్నిటికీ ఏం కావాలంటే దైవశక్తి కావాలి. అందుకోసమే ఈ యొక్క ప్రార్థన ప్రపంచ శాంతి కోసం, మానవులందరి కోసం ఇటువంటి కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషం. దీనికి దాదాపు లక్ష మంది ఇక్కడ ఎప్పుడు ఉంటారు. ఈ మూడు రోజులు వచ్చిపోయే వాళ్ళుగాను ఉంటారు, ఒక రోజు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. దాదాపు రెండు మూడు లక్షల మంది ఫ్లోటింగ్ ఉంటారు. వేరే వేరే జిల్లాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి కానీ ఇక్కడ వస్తారు. దీనికి ప్రభుత్వం తరపు నుంచి తీసుకునే అన్ని విధమైన బాధ్యతలు కానివ్వండి, జాగ్రత్తలు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి, ముఖ్యంగా ఇక్కడ పోలీస్ ఉంటుంది, అలాగనే హెల్త్ డిపార్ట్మెంట్ది అనేక మంది వస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలు చాలామంది.
మొదలుపెట్టిన ఈ మహాయజ్ఞం మన కాన్స్టిట్యున్సీలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, నా కాన్స్టిట్యున్సీలో జరగడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మతాలకి అతీతంగా ఏ దైవ కార్యక్రమం జరిగినా మనం ముందుండాలి అని చెప్తుంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం నిజంగా మన నెల్లూరు జిల్లా అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో జిల్లాల నుంచి ఇక్కడికి ముస్లిం సోదరులు ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనకి చేతనైన సాయం అంటే వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఏ రకంగా కూడా అధికారులు అందరూ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రికల్ కానీ, ఆర్డబ్ల్యూసి కానీ, ఫైర్ కానీ, పోలీస్ కానీ అందరూ ఇక్కడ ఎంపీడీఓలు, ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఈ మూడు రోజులు ఎటువంటి అంతరాయం జరగకుండా మీరందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలని, అదేవిధంగా స్థానిక నాయకులు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే అన్న చెప్తూ చెప్పారు, ఇక్కడ ఉన్న నాయకులు, అధికారులు అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారని నాకు అనిపించింది అప్పుడు. అది మా కోవూరు నియోజకవర్గం అని చెప్పి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉంటారు. ఎక్కడ మంచి జరిగితే అక్కడ సమృద్ధిగా పనిచేస్తారు, అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇదే విధంగా మీరు ఇది కంప్లీట్ అయ్యేదాకా కూడా సాయి శక్తుల, ఎందుకంటే లక్షలాది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. సో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్గా ఉండాలని కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. మేము కూడా ఎంపీ గారు వచ్చినాక అజీజ్ గారు నేను కలిసి ఇంకొకసారి కూడా కలెక్టర్ గారితో ఎస్పీ గారితో కూడా మరోసారి మాట్లాడడం జరుగుతుంది. ఇందాక అజీజ్ చెప్పినట్టు ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ మీద తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం పక్షపాతని మీకు ఇప్పుడే తెలుసు అనుకుంటాను. ఆల్రెడీ పని గంటలు రేపు రంజాన్ మాసం వస్తుందని చెప్పి ఒక గంట ఉద్యోగస్తులకి అందరికీ తగ్గించారు, వాళ్ళకి రంజాన్కి అనుకూలంగా ఉండాలని. ఇలాంటివి ఆయన ఎన్నో చేస్తున్నారు. మసీదుల్లో ఐదు వేలు పూజారులకి, I mean మీరు పూజ చేసి హిమం రేపు రిలీజ్ చేస్తున్నాం, నలభై తొమ్మిది కోట్లు రేపు రిలీజ్ చేస్తున్నాము.
రేపే రిలీజ్ చేసి రేపే నలభై తొమ్మిది కోట్లు
అదేవిధంగా మసీదుల నిర్వహణ కోసం కూడా ఇస్తున్నారు. సో టీడీపీ హయాంలో ఇవన్నీ ముస్లిం పక్షపాతి చంద్రబాబు నాయుడు అనే దానికి మనం వేరే విధంగా చెప్పుకోని అవసరం లేదు. ఆయన ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్లో ఇది జరుగుతుంది కాబట్టి మనకందరికీ కూడా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టి మతాలకు అతీతంగా అందరూ ఇక్కడ పాల్గొనాలని, వాళ్ళకి సేవలు చేయాలని, వాళ్ళకి అవసరమైన అన్ని విధాలుగా మీరు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. అన్న, మీకు కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు ఎటువంటి అవసరాల్లో కొంచెం ఏదైనా మీకు లోపమున్నా అజీజ్ బాయ్కి కానీ మాకు కానీ ఎంపీ గారికి కానీ మీరు తెలియజేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది. అలాగే మీకు అన్ని వేళలా సతీష్ అన్న వీళ్ళందరూ కూడా స్థానిక నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చేయాలి. అదేవిధంగా ఇక్కడ మా విపిఆర్ ట్రస్ట్ ద్వారా కూడా ఒక ఏమంటారు అది ఒక క్యాంపు కానీ, తర్వాత అదేవిధంగా ఒక వాలంటీర్స్ వాలంటీర్స్ కానీ అక్కడ పెట్టడం జరగదు.
క్యాంప్ క్యాంప్ వాలంటీర్
ఒక స్టాల్ పెడతాము, అక్కడ మీకు మా మనుషులు ఉంటారు. సో మీకు మా ద్వారా మేము చేస్తున్న కార్యక్రమంలో ఏమన్నా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు కూడా మీకు కాంటాక్ట్లో ఉంటారు. సో మీరు వాళ్ళతో కూడా మాట్లాడుకోవచ్చు అని. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు అజీజ్ గారు చెప్పినట్టు వాలంటరీగా వచ్చి హాస్పిటల్స్ వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టుకోవాలని, ఎందుకంటే ఇదంతా మనకి మన అదృష్టం అనుకోవాలి. ఎప్పుడు మనం ప్రతి సంవత్సరము మన నెల్లూరు జిల్లాలో గొప్పగా జరుపుకునే రొట్టెల పండుగ తరువాత ఇది ఇంకా మహా గొప్ప యజ్ఞము కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ, కాకపోతే దాంట్లో అందరూ పాల్గొంటారు, ఇక్కడ ముస్లిం సోదరులు మాత్రం పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి అందరూ
అందరు కానీ స్వాగతం, అందరు కానీ రావచ్చు, ప్రార్థనలు కానీ అందరు రావచ్చు, అందరికీ.
అంటే ప్రార్థనలో అందరు రావచ్చా? సో అందరూ వచ్చి పాల్గొనొచ్చు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం సక్రమంగా జరిగి అందరూ హ్యాపీగా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు చేస్తున్న పూజలకి మీరు అందరూ అందుబాటులో ఉంటే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను చాలా సంతోషపడతాను. అందరికీ నమస్కారం.